ప్రముఖ డాన్స్ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ పై గత కొద్ది రోజులుగా లైంగిక వేధింపుల కేసులో ఒక అసిస్టెంట్ డాన్సర్ చేసిన కామెంట్స్ ఇప్పుడు సంచలనాలు రేపుతోంది. దీనిపై తాజాగా మరి జానీ మాస్టర్ భార్య అయేషా కన్నీళ్లు పెట్టుకుంటూ సోషల్ మీడియాలో వినతిని అయితే ఇస్తోంది. తన భర్త కెరియర్ని పూర్తిగా సర్వనాశనం చేయడానికే ఒక కుట్ర జరుగుతోందని, ఇదంతా కూడా ఆయనకు వచ్చినటువంటి గుర్తింపు గౌరవం భరించలేని యూనియన్లోని కొంతమంది కావాలని కుట్ర పన్నుతున్నారంటూ చెప్తోంది. సదరు మహిళ నార్సింగ్ నివాసి అయినటువంటి మరి ఈ కేసులో నార్సింగ్ పోలీసులు కేసు బదిలీ చేయగా ఆయనపై పలు కేసులు సైతం పెట్టారు. నిజంగా ఆయన పైన మరి లైంగిక దాడి, రేప్ కేసులు, అట్రాసిటీ, అలాగే ఇక హెరాస్మెంట్ కేసులు చాలానే పెట్టారు. జనసేన పార్టీ కార్యకలాపాలకి దూరంగా ఉండాలని జనసేన సైతం వచ్చినట్టుగా అయితే చెప్తున్నారు. కుట్రపూరితంగా ఇరికించినట్టుగా కొంతమంది అయితే చెప్తున్నారు. యూనియన్ గొడవల్లో భాగంగా కొందరు ఆ మహిళతో తనపై కేసు పెట్టించారన్నారు. ఆధారాలుంటే శిక్షించండి, అందుకు నేను సిద్ధంగా ఉన్నాను. ఆమెకు డబ్బులు ఇచ్చి నా పైన కేసు పెట్టించారు. గతంలో ఆమె తన దగ్గర పనిచేసింది, పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. నాన్ మెంబర్స్ పనిచేస్తున్నారని నేను ప్రశ్నించినందుకే ఇలా చేశారని జానీ మాస్టర్ కూడా చెప్పారట. ఈ విషయాలు ఎప్పటికప్పుడు ఆయన నాకు చెప్తూ ఉండేవారని, కానీ మనకెందుకులేనని వాళ్ళు తర్వాత అంతా సైలెంట్ అయితే ఆయన కూడా ఊరుకున్నారు. కోరుకుని ఉంటే ఆయన నిజంగా నేను కారణాలు చెప్పి వాళ్ళందరిపైన కేసులు పెట్టేవారు. నిజంగా అక్కడ నాన్ మెంబర్స్ అయితే పనిచేస్తుండడం వల్ల, ఇండస్ట్రీలో ఆయన ఒక హోదాలో ఉండడం వల్ల అసలు కార్డున్న వాళ్ళు పని కోల్పోతారని చెప్పి ఆయన వాళ్ళ మీద కాస్త కేకలు వేశారని, ఇదంతా కూడా వాళ్ళు కుట్రగా భావించి ఇప్పుడు ఒక దాడి కేసుని ఆయన మీద పెడుతున్నారని, చెయ్యని నేరాలకి పద్నాలుగు రోజులు రిమాండ్ చేసి వచ్చారు. దీని వెనుక కూడా ఒక వ్యక్తి ఉన్నారంటూ జానీ మాస్టర్ భార్య ఆగ్రహం వ్యక్తం చేశారు. యూనియన్ గొడవల్లో భాగంగానే జానీని ఇరికిస్తున్నారంటూ ఎలాగైనా నా భర్తని తన కెరియర్ని మీరే కాపాడాలని, లేదంటే తను ఏమైపోతాడో అంటూ మా కుటుంబం రోడ్డున పడుతుంది, మేము దిక్కులేని వాళ్ళం అవుతామంటూ అయేషా పవన్ కళ్యాణ్కి వినతిని ఇస్తోంది.